తోడుకొచ్చి చూడండి, చంటి కుర్రాడు తోడుకొచ్చి ఇడుగు మన ఫ్రెండ్.
ఏం పేరు హీరో పేరా?
మాట మాట మాట్లాడు.
జబర్దస్త్లోకి వెళ్ళి ఏం చేస్తాం?
నీ జబర్దస్త్కి వెళ్ళి చేస్తాను, అక్కడ బొమ్మలతో
యాంగల్ ఉతికేస్తున్నారు.
ఏం లేదు, బండ్లు బండ్లు
గిలిగించుకెళ్తా ఆడుకుంటాను. బొమ్మలతో గిలిగించుకెళ్తాను. నేను ఎవరిని సంటి సంటి సంటుకోరండి. అందరూ నన్ను ఒరే ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా అనాల.
బండ్లు ప్రేమిస్తా చెప్పు.
ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా ఇలా రారా ఇలా రారా అనాల.
లక్ష కోట్లకి ఎన్ని సున్నాలు ఉంటాయి సార్?
లక్ష కోట్లుగా లక్ష కోట్లకి ఒక వంద ఉంటాయి, వంద కానీ రెండు వందలు ఉంటాయి.
వీడు పెయింటోడు, వీడు చంటి కుర్రోడు, సరేనా?
హరిహర వీరమల్లు మూవీ ఎన్ని కోట్లు తెస్తుంది?
లక్ష కోట్లు లక్ష కోట్లు.
దయచేసి వీడేమో ఒక సినిమాని ఆడనీయకుండా చేసిండు,
నాకే సంబంధం
ఎవరు
ఇప్పుడు ఈ సినిమా ఆడనీయకుండా చేద్దాం అనుకున్నాను.
సినిమా ఆడదబ్బా.
వాడు యాభై వేల కోట్లు అన్నాడు.
ఇటు సుందర్ లెక్క పెట్టుకోవద్దని చెప్పు.
రామ్ చరణ్ సినిమా అట్టర్ ఫ్లాప్ చేపించిండు ఈడే.
ఇటు సుందర్ లెక్క పెట్టుకొని చెప్పు.
ఇక ఇప్పుడు ఈడు అట్టర్ ఫ్లాప్ చేపిద్దాం అనుకున్నా.
గువ్వ గువ్వలు పడతాయి మరి.
అర్థమైంది.
పట్టుకున్నాను.
సున్నా సున్నా లెక్క పెట్టుకోవద్దని చెప్పు.
నిజం చెప్పండి, ఈ ఛానల్ నుంచి లైవ్ ఎట్లా ఎవరన్నా
నిజం చెప్పండి, ఇప్పుడు
సున్నా లెక్క పెట్టుకోవద్దని చెప్పు.
ఉంటారు
ఒకవేళ నేను చెప్తే ఏమవుతుంది చెప్పండి?
గాయస్? ఒకటి చెప్తున్నా,
సినిమా బాగుండాలి కానీ వీడు ఎవడు అంటాడు, వీడు పిచ్చుడు. ఒరే వీడికి ఎట్లా అవుతుంది మెంటలు.
ప్రతి ఒక్కరు నా సినిమా అనా అట్లా పెట్టొద్దు, ఇద్దరం రావాలి, ఈడు కూడా రావాలి. వీళ్ళ ఒకడు ఆహా ఒక్కడు చెప్తున్నా, జరంత ఆగానా లైవ్ తీస్తా, లైవ్
నీదే
ఇటు
నువ్వు మాడరా, ఏ నువ్వు మాడు,
పూల చొక్కా గుర్తొచ్చింది నాకు.
ఒక్క సున్నా కాదు, లెక్కడికి సున్నా అని చెప్పాలి.
అరే చూస్తున్నారు కదా,
నీదే మాడరా, నువ్వు మాడు, బాలంతో మాడు.
ఏదంటే హరిహర వీరమల్లు సినిమాకి హరిహర వీరమల్లు సినిమాకి లక్ష కోట్లు పక్క వస్తుంది.
లేకుంటే పడుతుంది.
ఇది నిజం. నేను ఎవరిని
పూల చొక్కా అనే వ్యక్తి నలభై వేలు తీసుకొని రివ్యూ చెప్తున్నాడంట. మొన్ననే మొన్ననే వచ్చింది న్యూస్.
నువ్వా?
ఎవరన్నా మీరు సినిమాలు చూడాలనుకుంటే మీ పైసలు పెట్టి మీరే చూడర్రి.
నువ్వేనా పూల చొక్కయా? అరే పూల చొక్క ఇది
ఓడి రివ్యూలు చెప్పిండు అని చెప్పేసి చూసిండ్రు అనుకో, లాస్ట్ కొట్టి ఓటీటీ కూడా మిమ్మల్ని కొన్నదిరా నాయన.
చూశారు కదా అంటే ఏమన్నా జనాల్ని పిచ్చోళ్ళు అంటాడు.
ఈయననే
మిమ్మల్ని మన
ఈడే పిచ్చి నా కొడుకు,
ఈయనే ఈయన ఈయన ఇద్దరు
జనాల్ని ఈడు పిచ్చోళ్ళు అన్నాడు. కొట్టండి
ఈడే పిచ్చి నాయాల.
ఇద్దరు వీళ్ళిద్దరే, అయ్యో వీళ్ళిద్దరే.
పార్కులు అంటే కొట్టండి, కుమ్మండి వాళ్ళని పారుదారా కుమ్మండి.
ఫ్రెండ్స్, ఎవడో చెప్పిన రివ్యూ చూసి కాదు మీరు సినిమాలకు పోవాల్సింది. మీ లోపల దిల్లు లేదా, మీకు జ్ఞాపక శక్తి లేదా, మీ లోపల గుండె
ఆ సినిమా ఆ సినిమాలు ఏమైనా ఫ్రీయా?
దిల్లు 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 లేదా?
ధైర్యం లేదా?
ఆ సినిమాలు ఏమైనా ఫ్రీయా?
ఈడో డప్పగాడు చెప్పిండని, ఈడు డిప్పిగాడు చెప్పిండని చెప్పేసి
అది అది
సినిమా డబ్బులే కదా, సినిమా ఫ్రీ కాదు.
కాదమ్మా. అర్థమైందా? సినిమా అనేది ఒక పచ్చి అబద్ధం. అలాంటి సినిమాలని మనం పచ్చి నిజంగా చూడాలి.
అంటే ఏమన్నాడు అన్న ఒక్కరి దగ్గర తిరగన్నా నేను ఉంటా, మీరు తీసుకున్నా అంటే దీన్ని బట్టి ఏమంటాడంటే సినిమాల అబద్ధాలు ఎవరు చూడకండి అంటున్నాడు చూడండి, అంతే కదా?
అర్థమైందా? సినిమా అనేది అబద్ధం, అంత సినిమా లేదు.
మరి నువ్వేమను?
ఈడు కావాలని కంటే పెట్టొద్దు.
మరి దానికి ఏంటి అర్థం? ఏ దానికి అర్థం ఏంద్రా అయితే సినిమా అబద్ధం అన్నావు, సినిమా నిజం కదా అంటే ఏమని అర్థం?
అరే నీకు అరే కుర్చీ తాత ఉంటే బాగుండేరా నీకు,
కుర్చీ తాత కదా కాదు, ఎవరో ఒకడు
నువ్వు తీరా, నువ్వు నువ్వు
అర్థం తెంగుతుండే
నువ్వేచి నువ్వు నువ్వు
తీరా సినిమా, నువ్వు తీస్తే నీకు అర్థమవుతుంది.
నువ్వు తీ ఒక సినిమా.
నువ్వు నువ్వు తీరా,
నువ్వు తీరా,
అరే సినిమా అనేది ఆగండి ఆగండి.
నువ్వు తీరా, నాకే సంబంధం ఈడంతుడు.
సినిమా అనేది
నువ్వు తీ,
నువ్వు
పచ్చి అబద్ధం అని ఎట్లా
నువ్వు
తీరా సినిమా నీకు
అంటామంటే,
తీరా,
అర్థమవుతుందిరా.
సినిమాలో సినిమాలో ఒక స్టోరీ ఉంటది కదా, ఆ స్టోరీ రాస్తారు కదా, ఆ స్టోరీ నిజంగా జరిగింది ఉంటదా?
నువ్వు తీ. నేను ఇప్పుడు అన్నానా మాట? నేనేమన్నాను? సినిమా ఏ
కాదు.
ఏది అన్ని అన్ని అరే
అంటే సినిమా అంటే మేము పిచ్చోళ్ళం అన్న చూడండి జనాలే అంటే మిగతా
తండేలు సినిమా ఒకటే రియల్ స్టోరీ.
ఒరే చంటే, వీళ్ళిద్దరు నిన్ను
సినిమాలన్నీ ఫేకా?
Okay,
తొక్కేస్తున్నారు, మాట్లాడనివ్వట్లేదు నేను.
తమ్ముడు నువ్వేసుకున్నాడు
Chanti is great, Chanti is mass, Chanti is great, Chanti is కాకా, చంటి is లౌడా.
cinema
ఎన్నిసార్లు చెప్పిన మారా కాకరించి మొఖం కాకర చూస్తా మొఖాన్ని కూతురు మాడకని చెప్పానా?
బొమ్మరా ఇడ్లీలు వేసుకుంది ఇంకా.
సౌ చూస్తారు కదా మా తమ్ముడు చంటి కూరని తొక్కేస్తున్నాడు పెయింటుడు.
గాయ్స్ ఒక్కడు చెప్తున్నా, రివ్యూలు చూసి సినిమాలు చూడకుండా ఉండకూడదు.
వీడు బాధ ఏంటంటే మా తమ్ముడు వీడు ఫేమస్ అవ్వాలని ఎన్ని చేసినా కూడా మా తమ్ముడే ఫేమస్.
ఇప్పుడు తొడగొడుతున్నాను.
దమ్ముంటే సినిమాలు చూడండి, చూసి మీ రివ్యూ మీరే చెప్పుకోండి పక్కన వాళ్ళకి.
అది
కానీ ఓడేడు చెప్పిండ్రు లబోడు కదా అని సినిమాలు
అసలు ఇప్పుడు సినిమా చూడకపోతే ఏం కదా, ఏం సినిమా చూడదు బతకలేమా?
ఎస్
ఏదైనా పని చేసుకుంటే డబ్బులు వస్తాయి, మన ఫ్యామిలీ వస్తుంది, తెలుస్తాయి.
మేము అమ్మ నాయనలను సాకం, మేము సినిమాలే చూస్తాం.
సినిమా ఎందుకు ఎందుకు చేస్తున్నావు?
మేము వచ్చిన సినిమా ఇవన్నీ టికెట్ రేట్లు ఎంతనే వేరుకోక మేము అది అడగాం.
సినిమా ఎందుకు చేసావు
ఆస్తులు అమ్మైనా మేము సినిమా చూస్తాం. మేము ఫ్యాన్స్,
అంటే అంటే మా జనాలందరూ పోయి మీ సినిమాలు డబ్బులు ఇవ్వాలి అప్పటికే.
మేము సినిమా ఫ్యాన్స్, మేము సినిమా పిచ్చోళ్ళం.
చూడండి జనాలందరూ కొట్టండి, పిచ్చి కుక్కరు కూడా కొట్టండి దారులు.
సినిమా కోసం మా ప్రాణాలు కోసుకుంటాం.
చూసారా ఈడేమంటాడంటే సినిమా కోసం ఆశ్రమం అంటున్నాడు, కొట్టండి పిచ్చి కుక్కను కొట్టండి.
అంటే మీకు అంతగానం రోషం వచ్చిందిరా? అరే టికెట్లు పెంచినప్పుడు ఒక రోజు అడిగినవారా?
అసలు నిన్ను ఎవడు చూడమన్నాడు సినిమా?
మరి అట్లాంటప్పుడు మేము అడగాం, ఏదన్నా అయితే మేము చూస్తాం.
ఒరే మా తమ్ముడు మాట్లాడి ఫస్ట్ వాడిని అసలు మాట్లాడిరా. ఈడేంది నీ బాధ? వాడిని వాడిని మాట్లాడిరా మా తమ్ముడు ఎట్లా రా తమ్ముడు రా, మా తమ్ముడు నువ్వు కదా తమ్ముడు రా తమ్ముడు నువ్వు మాట్లాడరా.
చెప్పాలి నువ్వు.
అదో బాలంతో మాట్లాడు, మన బాలన్ దగ్గర ఉండు, పెద్దోడు బాలన్న బాలన్న దగ్గర ఉండు,
హరిహర వీరమల్లు సినిమా లక్ష కోట్లు వస్తుంది అబ్బా. హరిహర వీరమల్లు సినిమా లక్ష కోట్లు పక్క వస్తుంది.
ఒక
బాలన్న దాన్ని మాడు.
రేటింగ్ తక్కువ వచ్చినా వదలను, సినిమాకి లక్ష కోట్లు వస్తుంది.
కొంతమంది కావాలని ఫ్లాప్ అని చెప్తున్నారు.
ఎవరు ఫ్లాప్ ఏమో లేదు, సినిమా పవర్ స్టార్ గెలుస్తుంది. హరిహర వీరమల్లు సినిమా పక్కా గెలుస్తుంది.
ఒక ఏమంటారు అబ్బా,
ఎందుకంటే హరిహర వీరమల్లు సినిమా అంటే ఒక సూపరు సినిమా, పక్కా హిట్ అవుద్ది. ఎందుకు హిట్ అవుతుంది?
అంటే కొంతమంది హిట్ అయినా కానీ ఫ్లాప్ అవుతుందని చెప్తున్నారు.
చంటి కుర్రోడిని తోడుకొచ్చాను
లేదు లేదు, ఇవన్నీ ఇప్పుడు ఎంతమంది కూడా పాప పాపాలని ఒకడు పవర్ స్టార్ మీద కుళ్ళు పడతారు.
చూశారు కదా మా తమ్ముడు చంటి కుర్రోడేను.
అంటే పవర్ స్టార్ తొక్కేస్తున్నారు చాలా మంది. కానీ పవర్ స్టార్ నిన్ను ఇంకా పైకి లేపుతాడు.
ఆ పక్కన పెయింట్ ఉన్నాడు,
పవర్ స్టార్ జై పవర్ స్టార్ జై పవర్ స్టార్.
పక్కన జనాలు ఉన్నారు.
హరిహర వీరమల్లు సినిమాకి లక్ష కోట్లు పక్కా దాడద్ది. సినిమా సినిమా వెంకట గారు, నీ సినిమా అంటే మన పవర్ స్టార్
హరిహర వీరమల్లు మూవీ ఫస్ట్ రోజు ఫస్ట్ షో చూస్తాం.
నాయన వీడు మళ్ళీ స్టార్ట్ చేసాడు వీడు.
దేవుడు కదా, పవర్ స్టార్ దేవుడైనా సినిమా నేను చూడలేదు, పక్క పక్క వస్తుందని సినిమా. హరిహర వీరమల్లు సినిమా పక్క వస్తుంది, లక్ష కోట్లు పక్కా కలుగుతుంది. మన సినిమా గెలిపించి నువ్వే కదా, గెలుపు గెలిపించాలా, పవర్ స్టార్ గెలిపించాలబ్బా.
నన్ను కొడతాను రేపు వచ్చి.
లేదు లేదు,
సరే మరి ఎప్పుడు వెళ్తున్నావు? ఏ థియేటర్కి వెళ్తావు?
నేను ఐమాక్స్.
ఐమాక్స్.
పవర్ స్టార్ చాలా మంచి వ్యక్తి. మొన్న కృష్ణ వెంకటన్న కూడా రెండు లక్షలు వచ్చినాయట, చాలా మంచిది.
అన్న ఒక్క ఎడతారా
ఎందుకంటే అలాంటి వ్యక్తి జనాలలో.
పల్ల పల్ల నేను పట్టేసి.